సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని ప్రధాన రహదారిపై ఉన్న ఆక్రమణలు మున్సిపల్ అధికారులు తొలగించారు. రోడ్డును ఆక్రమించుకొని ఏర్పాటు చేసిన చిరు దుకాణాలను తొలగించారు. ఆక్రమణలకు పాల్పడితే చర్యలు తప్పవని మున్సిపల్ అధికారులు చిరు వ్యాపారులను హెచ్చరించారు.
ఇవి అవునా మీరు అవి కట్టేప్పుడు.
అంతే, ఇప్పుడు చెప్పినప్పుడు అంటాడు, తర్వాత తీయడు. ఇదే మేడం రోడ్.
చాలా మంది
అందరు ఏమంటారు ఆమె అయితే.
సగం దించాలి, అది దించాలి.
తమ్ముడైనా.
అటు వెనుకకు జాగా ఉంది, వెనకకు.
హుస్నాబాద్ పట్టణంలోని దుకాణ సముదాయ యజమానులకు మరియు వర్తక వ్యాపార సంఘ అధ్యక్షులకు, వ్యాపారస్తులకు తెలియజేయని ఏమనగా, మరి ఏదైతే డ్రైనేజ్ ఉందో హైవేకి, నేషనల్ హైవేకి డ్రైనేజ్ కట్టడం జరిగింది. ఆ డ్రైనేజ్పై సిమెంట్ కాంక్రీట్ తోటి మన స్లాబ్ కూడా వేయడం జరిగింది. అట్టి స్లాబుపై ఎవరైనా కూడా ఆక్రమణ గురి చేస్తే మరి వారికి సంబంధించిన సామాన్లు పెట్టుకోవడం కానీ, బండ్లు కానీ మీ లేదంటే డిస్ప్లే బోర్డులు కానీ ఏదైనా కూడా పెడితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. మేము ఇచ్చిన మార్కు ప్రకారమే మీరు మీ యొక్క దుకాణానికి సంబంధించినటువంటి సామాన్లన్నీ ఆ మార్కు లోపట్నే దాన్ని దాటి, ఆ మార్కును దాటి బయటకు రాకూడదు. డ్రైనేజ్ పై కూడా, స్లాబ్ పై, డ్రైనేజ్ స్లాబ్ పై కూడా ఎటువంటి వస్తువులు కానీ, తర్వాత మీ యొక్క వాహనాలు కానీ, మీ దుకాణానికి సంబంధించిన ఏ ఇతర వస్తువులను కూడా పెట్టుకోకూడదు. అదేవిధంగా ఆ డ్రైనేజ్ని ఆక్రమించి వ్యాపారాలు చేయకూడదు. ఇట్లా చేస్తే మరి మున్సిపల్ చట్టం ప్రకారం మేము చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కావున దయచేసి అందరికీ విజ్ఞప్తి, ఎందుకంటే ఎవరు కూడా అలా పెట్టకూడదు. అలా చేయడం వల్ల ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అదేవిధంగా రాకపోకలు కూడా, వాహనాలకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కావున మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. మరొకసారి విజ్ఞప్తి, అందరూ కూడా ఎవరు కూడా దాన్ని ఆక్రమణ చేసేసి ఎటువంటి వ్యాపారాలు కూడా డ్రైనేజ్ మీద చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం.